మీ టైం డబ్బు వేస్ట్ చేసుకోకుండా అర్జెంట్గా మన ఎస్ఆర్ఆర్ రాఖీకి వచ్చేయండి. Two line pendant Moti work ఉన్న రాఖీస్ అన్నీ ఉంటాయి. ఈ టోటల్ ఐటమ్ అన్ని ఫైవ్ టు సెవెన్ రూపీస్ మధ్యలోనే ఉంటాయి. యాంటిక్ పెండెంట్లో సిక్స్ రూపీస్. ఇక్కడ crystal beads, glass beads, stone ring, wooden ring, wooden beads, మిడిల్లో మెటల్ బీడ్, మెటల్ బీడ్ పక్కన స్టోన్ రింగ్స్ సేమ్ కాంబినేషన్లో ఇస్తాము. మల్టీ కలర్ థ్రెడ్స్లో, బీడ్స్లో, వుడెన్ బీడ్స్లో టోటల్ అన్ని కలెక్షన్స్ ఉంటాయి. ట్వెల్వ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ రూపీస్ వరకు మన దగ్గర పెండెంట్తో మీకు గ్యాప్ డోరీ కావాలంటే గ్యాప్ డోర్ ఇస్తాము. నార్మల్ థ్రెడ్ కావాలంటే నార్మల్ రెడ్ కలర్ థ్రెడ్ కూడా ఇస్తాము. ఇట్లా షీట్ ఐటెంలో ప్రతిదీ మన దగ్గర ఒక ఫైవ్ థౌసండ్ వెరైటీస్ పైన అవైలబుల్ ఉంటాయి. టూ రూపీస్కి ఇంత మంచి రాఖీ ఎవరైనా ఇస్తారా? మీరు బయట కూడా కలెక్షన్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ప్రైస్ రేంజ్ అనేది ninety six rupees per box నుండి స్టార్ట్ అయ్యి four eighty rupees per box వరకు అవైలబుల్ ఉంటాయి. నీట్గా పెండెంట్ కూడా యాంటిక్ పెండెంట్ ఉంటుంది, మల్టీ పెండెంట్ ఉంటుంది, మీనా పెండెంట్ ఉంటాయి. బెస్ట్ బ్రదర్ కార్డ్ అంటే ఇక్కడ సిగ్నేచర్ ఇవ్వడానికి మీ బ్రదర్కు సర్టిఫికేట్ కూడా ఇవ్వచ్చు. ఇక్కడ సిగ్నేచర్ ఇవ్వడానికి ప్రొవైడ్ కూడా చేసాం. స్పాంజ్ వెరైటీస్లో ఫార్టీ ఎయిట్ రూపీస్కి ఫార్టీ ఎయిట్ పీసెస్ వస్తాయి, అంటే రూపాయికి ఒకటి మాత్రం పడతాయి. ఇట్లా మన దగ్గర ఈ సంవత్సరం కొత్తగా ట్రై చేసినామన్న, ఇది ప్లాస్టిక్ పూల్ అనేది ఇచ్చాము. హాయ్ అండి, రాఖీస్ కోసం ఎక్కడెక్కడికో వెళ్ళి మోసపోయారా? మీ టైం డబ్బు వేస్ట్ చేసుకోకుండా అర్జెంట్గా మన ఎస్ఆర్ఆర్ రాఖీకి వచ్చేయండి. మన ఎస్ఆర్ఆర్ రాఖీలో ఫిఫ్టీ పైస్ నుండి అయితే కలెక్షన్ స్టార్ట్ అయిపోయింది. చూడండి, six rupees dozen, six rupees dozen, twelve rupees dozen, twenty four rupees dozen, six rupees dozen, six rupees dozen, six rupees dozen, six rupees dozen, eighteen rupees dozen, eighteen rupees dozen. అట్లా మన దగ్గర సిక్స్ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి థర్టీ సిక్స్ రూపీస్ డజన్ వరకు, అంటే యాభై పైసల నుండి స్టార్ట్ అయ్యి ఐదు రూపాయల వరకు వెయ్యి మోడళ్ళ పైన అవైలబుల్లో ఉన్నాయి లూజ్లో. కస్టమర్స్ కావాలనుకున్నవారు డైరెక్ట్ మన షోరూమ్కి అయితే వచ్చేసేయండి, నేను ఇవ్వడానికి రెడీ ఉన్నా. Five rupees to seven rupees రేంజ్లో total two line pendant Moti work ఉన్న రాఖీస్ అన్నీ ఉంటాయి. ఈ టోటల్ ఐటమ్ అన్నీ ఫైవ్ టు సెవెన్ రూపీస్ మధ్యలోనే ఉంటాయి. జస్ట్ కొన్ని షాంపిల్ చూపెడతారండి. ఇక్కడ శివలింగం వచ్చింది ఫైవ్ రూపీస్ అండి. సేమ్ ఈ యాంటిక్ పెండెంట్లో సిక్స్ రూపీస్. ఇట్లా మన దగ్గర ఫైవ్ టు సెవెన్ రూపీస్ రేంజ్లో మీకు దగ్గర దగ్గర సిక్స్ హండ్రెడ్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. లూజ్లో కావాలన్నా ఉంటాయి, ప్యాకింగ్లో కావాలన్నా ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. టోటల్ మన షోరూమ్ ఐదు అంతస్తుల షోరూంలో ఉన్న ఐటమ్ అన్నీ చూపెడతాను. మన దగ్గర నెక్స్ట్ క్రిస్టల్ మోడల్స్ అండి. క్రిస్టల్ డోరీలో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. Multi colour thread with crystals అయితే వచ్చి ఉంటాయి. ఇక్కడ crystal beads, glass beads, stone ring, wooden ring, wooden pendant అన్నిట్లలో థ్రెడ్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చండి మీరు ఎంత నీట్గా వర్క్ ఉంటుందో. రెడ్ థ్రెడ్కి వుడెన్ బీడ్స్, మిడిల్లో మెటల్ బీడ్, మెటల్ బీడ్ పక్కన స్టోన్ రింగ్స్ సేమ్ కాంబినేషన్లో ఇస్తాము. ఇట్లా మన దగ్గర ఇందులో ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి సెవెన్ రూపీస్ రేంజ్ వరకు, హైయెస్ట్ నైన్ రూపీస్ రేంజ్ అండి. Five rupees to nine rupees అయితే ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. నెక్స్ట్ మన దగ్గర లూజ్లో five rupees to seven rupees అక్కడ చూపించాము. సెవెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిన రేంజ్లో ఇక్కడ ఉంటాయి. ఇది మొత్తం మల్టీ కలర్ థ్రెడ్స్లో, బీడ్స్లో, వుడెన్ బీడ్స్లో టోటల్ అన్ని కలెక్షన్స్ ఉంటాయి. మల్టీ కలర్ థ్రెడ్స్ కూడా ఉంటాయి, కాస్టింగ్ పెండెంట్ ఉంటుంది, బటన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఇందులో మీకు దగ్గర దగ్గర five hundred to six hundred varieties అనేది ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి లెవెన్ రూపీస్ వరకు రేంజ్ వరకు మధ్యలో ఉంటాయి. మన దగ్గర బ్రాస్లెట్ కలెక్షన్ కూడా ఫుల్ ఉంటుందండి. బ్రాస్లెట్ అనేది లెదర్లో వస్తుంది, లెదర్కి పెండెంట్ కూడా వస్తుంది. ఇది just forty five rupees piece అంతే. ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. సిల్వర్ అండ్ గోల్డ్లో కూడా అవైలబుల్ ఉంటాయి, డబల్ స్టాండర్డ్లో ఉంటాయి. తర్వాత మన దగ్గర లూజ్లో ఇంతకుముందు నైన్ టు లెవెన్ అయిపోయింది. ఇదంతా ట్వెల్వ్ రూపీస్ పైన రేంజ్ సెక్షన్ అండి. ట్వెల్వ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ రూపీస్ వరకు మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ డిజైన్స్ పైన అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ లూజ్లో మన స్టోర్లో అయితే ఫైవ్ థౌసండ్ వెరైటీస్ పైన ఉన్నాయి. కస్టమర్స్ ఎవరైనా కావాలనుకున్నవారు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి తీసుకొని మీరు ప్యాకింగ్ చేసుకోవడానికి కూడా ఎంటీ బాక్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది. నెక్స్ట్ మన దగ్గర కస్టమర్స్ ఎవరన్నా రాఖీ మేము తయారు చేసుకుంటాం అనే వాళ్ళకి కూడా రా మెటీరియల్ కూడా మొత్తం అవైలబుల్లో ఉంటుంది. ఇట్లా పెండెంట్ వస్తుంది. పెండెంట్తో మీకు గ్యాప్ డోరీ కావాలంటే గ్యాప్ డోరీ ఇస్తాము, నార్మల్ థ్రెడ్ కావాలంటే నార్మల్ రెడ్ కలర్ థ్రెడ్ కూడా ఇస్తాము. ఇది తీసుకొని మీరు ఆ గ్యాప్ డోరీ అనేది టై చేసుకోవచ్చు. ఆ టై చేసుకొని మీకు నచ్చిన బాక్స్లో పెట్టుకోవచ్చు. హోల్సేల్లో ఈ రాఖీ ఒకటే కాదు, మన దగ్గర మ్యానుఫ్యాక్చర్ చేసుకోవడానికి రా మెటీరియల్ కూడా టోటల్ అవైలబుల్ ఉంటుంది. మన స్టోర్కి అయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చూస్తే మీకు అర్థమవుతుంది ఎలాంటి ఐటమ్ మన దగ్గర ఉందో. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది పెండెంట్లో కూడా ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుందో. మన దగ్గర ఎస్ఆర్ఆర్ స్పెషల్ అండి. ఇది షీట్ ఐటమ్. ఇట్లా షీట్ ఐటెంలో ప్రతిదీ మన దగ్గర ఒక ఫైవ్ థౌసండ్ వెరైటీస్ పైన అవైలబుల్ ఉంటాయి. ఇది జస్ట్ ట్వెల్వ్ రూపీస్ మాత్రమే. మొత్తం షీట్ ట్వెల్వ్ రూపీస్ అంటే వన్ రూపీ రాకింగ్ పడుతుంది ప్యాకింగ్తో కలిపి. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఎయిటీన్లో, ట్వంటీ ఫోర్లో, థర్టీలో, థర్టీ సిక్స్లో ఈచ్ ఫిఫ్టీ పైస్కి రేంజ్ అనేది అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. మీరు చూడవచ్చు దగ్గర దగ్గర ఫైవ్ థౌసండ్ పైన అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. నెక్స్ట్ మనం ఇప్పుడు ఎస్ఆర్ఆర్ రాఖీలోని ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఈ ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం ట్యాగ్ బాక్స్ ఉంటుంది అన్న. ట్యాగ్ బాక్స్ అంటే ఇట్లా కవర్ లోపల ప్యాక్ అయిన ఐటమ్ ఉంటుంది. ఇది మన దగ్గర ఒక్కొక్క లైన్ అనేది ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. ఇది మొత్తం ట్వంటీ ఫోర్ రూపీస్ లైన్ అంటే టూ రూపీస్ పీస్ మాత్రమే పడుతుంది. ఇది two rupees, three rupees, three rupees, three and half, four rupees, four and half అట్లా ఒక్కొక్క లైన్కు ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. కస్టమర్స్కి ఈజీగా యాక్సెస్ చేసుకోవడానికి ఒక్కో లైన్ అనేది ఒక్కో రేట్ పెట్టాము. ఇది చూడండి అన్న, టూ రూపీస్కి ఇంత మంచి రాఖీ ఎవరైనా ఇస్తారా? ఇది టూ రూపీసే. మీరు బయట కూడా కలెక్షన్ అనేది చెక్ చేసుకోవచ్చు. వేరే వాళ్ళ వీడియోస్ చూడండి, నా వీడియోస్ చూడండి, రెండు పక్క పక్కన పెట్టుకొని కంపేర్ చేయండి. ఎవరి దగ్గర రేట్ తక్కువ ఉంటే వాళ్ళ దగ్గరే తీసుకోరు. హండ్రెడ్ పర్సెంట్ కంపారిజన్ చేసుకోమనే చెప్తున్నాము. ఎస్ఆర్ఆర్ వాళ్ళు చెప్పేది ఒకటే ఒకటి, వేరే వాళ్ళ వీడియోస్ చూడండి, నా వీడియోస్ చూడండి, రేట్ కంపేర్ చేసుకోండి, రెండు స్క్రీన్ షాట్లు కొట్టండి, ఒరిజినల్ ప్రైస్ ఏందో చెక్ చేసుకోండి, వీడియో కాల్ చేయండి, ఏదైనా చేయండి. అందరికీ ఒక డౌట్ ఉంటుంది, ఇవి వీడియోలో మాత్రమే చెప్తున్న రేట్లా లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత అవే రేట్లు ఇస్తున్నారని. మా ఎస్ఆర్ఆర్ రాఖీ యూట్యూబ్ ఛానల్లో కస్టమర్స్ జెన్యూన్ రివ్యూస్ ఉన్నాయి. మీరు కస్టమర్ నెంబర్స్ కూడా ఇస్తాను, ఫోన్ చేసి కూడా కనుక్కోవచ్చు. ఇట్లా నెక్స్ట్ మన దగ్గర అన్న ఇది టూ రూపీస్ అయిపోయింది కదా, three rupees, three and half తర్వాత ఇట్లా ఈ ఫ్లోర్ మొత్తంలో కూడా హైయెస్ట్ హైయెస్ట్ మనకు ten and half rupees, twelve rupees వరకే అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కవర్లో ప్యాక్ అయిన ఐటమ్ ఇట్లా మొత్తం ఇక్కడ ఉంటాయి. కస్టమర్స్ ఈజీగా యాక్సెస్ చేసుకోవచ్చు. టూ రూపీస్ కావాలన్నా వాళ్ళు ఇక్కడికి వెళ్ళొచ్చు, త్రీ రూపీస్ కావాలన్నా వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చు. లేదు ఒకటే ప్రైస్ రేంజ్లో మాకు మొత్తం ఫైవ్ రూపీస్ రేంజ్లోనే ఒక ఆరు వందల వెరైటీస్ కావాలి, సిక్స్ హండ్రెడ్ వెరైటీస్ పైన ఉంటాయి అన్న. చూడండి ఫైవ్ రూపీస్ రేంజ్లో సిక్స్ హండ్రెడ్ పైన వెరైటీస్ ఉంటాయి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క బాక్స్ తీసుకొని కూడా మీరు ఏ రేట్ కావాలంటే ఆ రేటుకి సేల్స్ అయితే చేసుకోవచ్చు. సెకండ్ ఫ్లోర్లోను ఈ సెకండ్ ఫ్లోర్లో మొత్తం సింగిల్ పీస్ ఐటమ్ ఉంటుంది అన్న. అంటే ప్లాస్టిక్ బాక్స్లో కానీ, పేపర్ బాక్స్లో కానీ, పీవీసీ బాక్స్లో ఆల్రెడీ ప్యాక్ అయి ఉన్న ఐటమ్ ఉంటుంది. కస్టమర్స్ ఎవరైనా కావాలనుకుంటే ఇట్లా చూడొచ్చండి.
ఇక్కడ మీకు ప్రైస్ రేంజ్ అనేది ninety six rupees per box నుండి స్టార్ట్ అయ్యి four eighty rupees per box వరకు అవైలబుల్ ఉంటాయి. ఇలా మొత్తం దగ్గర దగ్గర ఈ ఫ్లోర్ మొత్తంలో two thousand five hundred varieties ఉంటాయి. సింగిల్ పీస్ బాక్స్ ఇక్కడే ఉంటుంది, ట్వెల్వ్ పీస్ బాక్స్ ఇక్కడ ఉంటుంది, కవర్ బాక్స్ ఇక్కడ ఉంటుంది, ప్లాస్టిక్ బాక్స్ ఉంటుంది, పీవీసీ బాక్స్ ఉంటుంది. ఎస్ఆర్ఆర్ రాఖీ షోరూంలో థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం. ఈ థర్డ్ ఫ్లోర్ మొత్తం కార్డ్ ఐటమ్ ఉంటుంది అన్న. కార్డ్ ఐటెంలో single piece card, premium card and multi premium card, multi colour కార్డ్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఐటమ్ అంతా కూడా ఇక్కడ ప్రీమియం సెక్షన్ ఉంటుంది అన్న. ఇక్కడ మీకు నైంటీ సిక్స్ రూపీస్ డజన్ నుండి స్టార్ట్ అయ్యి, అంటే ఎయిట్ రూపీస్ పీస్ నుండి స్టార్ట్ అవుతుంది. ఎయిట్ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీ రూపీస్ పర్ పీస్ వరకు అయితే అవైలబుల్ ఉంటాయి. కొన్ని మోడల్ చూపెడతాను చూడండి. ఇంతకుముందు eight rupees to fifteen rupees range చూపించిన, ఇక్కడ మొత్తం సెవెంటీన్ రూపీస్ రేంజ్ ఉంటుంది అన్న. మల్టీ కలర్ కార్డ్స్లో సెవెంటీన్ రూపీస్లో ఇట్లా నీట్గా పెండెంట్ కూడా యాంటిక్ పెండెంట్ ఉంటుంది, మల్టీ పెండెంట్ ఉంటుంది, మీనా పెండెంట్ ఉంటాయి. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇది ఫుల్ గోల్డ్ పెండెంట్, ఇది మొత్తం సెవెంటీన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఈ సంవత్సరం హైలైట్ ప్యాకింగ్స్లలో best brother card. Best brother card అంటే ఇక్కడ సిగ్నేచర్ ఇవ్వడానికి మీ బ్రదర్కు సర్టిఫికేట్ కూడా ఇవ్వచ్చు. ఇక్కడ సిగ్నేచర్ ఇవ్వడానికి ప్రొవైడ్ కూడా చేసాము. ఇది రౌండ్ కార్డు. రౌండ్ కార్డులో కూడా ఐటమ్ చూడండి ఎంత నీట్గా ఉంటుందో. ఐటమ్ చూడడానికి క్వాలిటీ ఉంటుంది, మీరు అమ్మడానికి కూడా ప్రీమియం లుక్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇది లేజర్ కట్ కార్డు. ఈ కార్డు మొత్తం లేజర్ కటింగ్లో వచ్చింది, మొత్తం సెవెంటీన్ రూపీస్. ఇట్లా seventeen rupees, eighteen rupees, nineteen rupees highest ఈ ఫ్లోర్లో కార్డ్ ఐటెంలో కూడా ప్రీమియం ఐటమ్ ఉన్నా కూడా మీకు highest highest twenty five rupees మాత్రమే పడుతుంది. కస్టమర్స్ కావాలనుకున్నవారు డైరెక్ట్గా మన స్టోర్కి అయితే విజిట్ చేయండి. ఒకసారి వచ్చి చూసి మా రేట్స్ కంపేర్ చేసుకొని తర్వాత మీరు ఎక్కడ కొనాలో డిసైడ్ అవ్వండి. నెక్స్ట్ మన దగ్గర స్పాంజ్ వెరైటీస్ అన్న. స్పాంజ్ వెరైటీస్లో ఇది ఫార్టీ ఎయిట్ రూపీస్కి ఫార్టీ ఎయిట్ పీసెస్ వస్తాయి, అంటే రూపాయికి ఒకటి మాత్రం పడతాయి. ఇట్లా మన దగ్గర ఫార్టీ ఎయిట్ రూపీస్కి forty eight piece, thirty six రూపీస్కి ట్వెల్వ్ పీస్, ఇది థర్టీ నైన్ రూపీస్ అని ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ట్వంటీ త్రీ రూపీస్ అన్నాడు. ఇరవై నాలుగు పీసులు ఇరవై మూడు రూపాయలు పడతాయి, అంటే రూపాయి కూడా పడదు. ఇట్లా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఇందులో కూడా ఉంటాయి. ఈ సంవత్సరం కొత్తగా ట్రై చేసినామన్న, ఇది ప్లాస్టిక్ పూల్ అనేది ఇచ్చాము. అరవై ఆరు రూపాయలకి షీట్ అంతే, ఆరు పీసులకు అరవై ఆరు రూపాయలు. ఇంత సెవెన్ ఇంచ్ ఉంటుంది మొత్తం. సెవెన్ ఇంచ్లో ప్లాస్టిక్ పూలు త్రీ స్టెప్ కటింగ్ వచ్చింది. మన దగ్గర డిస్పాచింగ్ అనేది కూడా అన్న ఇట్లా మొత్తం నీట్గా ప్యాకింగ్ చేసి అనేది పంపిస్తాం కస్టమర్స్కి. ఇండియాలో ఎక్కడ ఏ కస్టమర్కైనా పదివేల పైన తీసుకునే కస్టమర్స్ అందరికీ మనం ఫ్రీగా డెలివరీ అనేది అయితే ఈ సంవత్సరం చేస్తున్నాము. అది కూడా ఈ సంవత్సరం ఇనాగరల్ ఆఫర్ కింద. ఇట్లా నీట్గా ఒక్కొక్కరికి ప్రతిదానికి వర్షంలో తడవకుండా పట్టాగుట్టి మరీ పంపిస్తాము. ప్యాకేజింగ్ అనేది కూడా సూపర్ ఉంటుంది. కస్టమర్స్ అందరికీ ఫైనల్గా చెప్పేది ఏంటంటే మా ఎస్ఆర్ఆర్ రాఖీకి ఒకసారి వచ్చి చూడండి, క్వాలిటీ చెక్ చేసుకోండి, రేట్ చెక్ చేసుకోండి. ఎక్కడికైనా రేట్ కంపేర్ చేసుకున్న తర్వాత మా దగ్గరికి వచ్చి రేట్ పర్ఫెక్ట్ ఉందా లేదా అన్న తర్వాతనే కొనండి.